నాగరాజు పడుకుంటే పడుకోనన్నా, దివ్య పడుకున్నట్టుంది, ఇంకా రాలేదు పాపం. లేకపోతే మళ్ళీ కరెంట్ లేదు, నెట్ ఆన్లో లేదు దివ్యది. లింక్ త్రీ టైమ్స్ షేర్ చేశా కానీ ఆన్లో లేనట్టుంది. Congratulations and complete of one month. Thank you thank you Gopalakrishna గారు, thank you. పడుకో నాగరాజు, ఇంకా పడుకో, లేట్ అయింది. ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. కంగ్రాచులేషన్ చందు, పార్టీ ఇవ్వాలి. మరి ఏం పార్టీ కావాలని చెప్పాను కదా, నా ఛానల్ ఎప్పుడైతే మానిటేషన్ అయిందో నాకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చి నేనంటూ నాకంటూ ఒక రూపాయి సంపాదించిన తర్వాత నేను ఓకే నాన్నలో పెట్టేసి పడుకో నాగరాజు, లేట్ అయింది అన్న, రేపు పొద్దున్న మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదా నువ్వు. మేమంటే మధ్యాహ్నం అయినా రెస్ట్ తీసుకుంటాం, నువ్వంటే డ్యూటీలో వర్క్ చేయాలి కదా నాగరాజు. ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు కానీ మెసేజ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైలో ఉండొద్దు. ఇంకా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా ఏంటంటే ఈ లైవ్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Okay, good night Chandu. Thank you Gopalakrishna గారు, గుడ్ నైట్ అండి. ఇప్పటివరకు చాలా సపోర్ట్ చేశారు గోపాలకృష్ణ గారు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి గారు హాయ్ అండి, welcome to my live అండి. లైక్ చేస్తున్నా, thank you అండి, thank you. Please వచ్చిన వాళ్ళు ఒకసారి స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, మెసేజ్ చేయండి. We will meet tomorrow. Okay okay, thank you Gopalakrishna గారు. రాము గారు హాయ్ అండి. మహేష్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టాపిక్ చెప్పండి. లక్ష్మి గారు టాపికా తిన్నారండి? లక్ష్మమ్మ హాయ్ హాయ్ లక్ష్మమ్మ, నమస్తే అమ్మ, గుడ్ ఈవినింగ్ అమ్మ. తిన్నారండి? తిన్నా తిన్నా. నన్ను చందు అని పిలవండి అమ్మా, అండి అవసరం లేదు. నేను తిన్నా అమ్మ ఎగ్ ఫ్రైడ్ రైస్. మీరేం తిన్నారు? తిన్నారంటున్నారు మహేష్ గారు. తిన్నా. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేదల పాలిట ఆశా జ్యోతి, అభాగ్యుల పాలిట భవిష్యత్ కాంతి, అసమానత అసమానతలనే చిటికిన చీకటిని చీల్చి అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు వేకు తెచ్చేందుకు వచ్చిన వేగుచొక్క. రేపు ఆయన జయంతి. అవునవును. లైక్ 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 అంటున్నాడు నాగరాజు. వరలక్ష్మి హాయ్ అమ్మా, హాయ్ హాయ్. ఏం తిన్నారమ్మా? మీ పేరు? నా పేరు చంద్రకళ అండి. జై భీమ్ గారు. జై భీమ్. అవునవును. జై అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అంటున్నాడు నాగరాజు.
వచ్చిన వాళ్ళు ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. హైలైట్ ఉండొద్దు. ఫిఫ్టీ వన్ మెంబర్స్ చూస్తున్నారు కానీ మెసేజ్ చేయట్లేదు ఎందుకండి? కళాగారు thank you అండి. మహేష్ గారు, కళాగారు మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు. Thank you అండి మహేష్ గారు, thank you so much అండి. ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ లైవ్ అనేది కొంతమందికి షేర్ అవుతుంది. టాపిక్ ఏమైనా అనుకుంటే మాట్లాడనీకి బాగుంటుంది. అవునవునండి, ఈ రోజు వరకు టాపిక్ ఉండేది. ఇందాక మన టాపిక్ డిసైడ్ చేసే వాళ్ళంతా వెళ్ళిపోయారు. మల్లేష్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. హాయ్ సిస్టర్, బాగున్నారా? తిన్నారా అంటున్నారు స్వాతి గారు. నేను తిన్నా అండి, మీరు తిన్నారా? Like done sister, thank you అండి, thank you. కోట్ల మందికి దారి చూపిన ఆ వెలుగు ఆయనదే. నిజంగా అంబేద్కర్ గారు చాలా గ్రేట్. నేను విన్నా అంబేద్కర్ గురించి. ఎందుకంటే అంబేద్కర్ది మా ఇంటి పక్కనే బొమ్మ ఉంది కదా, నాగరాజు తెలుసు కదా నీకు. అక్కడ చెప్తారు స్పీచ్లో, చిన్నప్పుడు చాక్లెట్లు మరమరాలు అవన్నీ పంచేవారు అనమాట. వాటి కోసం వెళ్ళి వినేసి వచ్చేవాళ్ళం అనమాట. అవి అవి తినాలంటే అవన్నీ వినాలి కదా, శుభ్రంగా వినేసేసి అవి తెచ్చుకొని వచ్చేవాళ్ళం. ఎక్కడ మీది? వెస్ట్ గోదావరి డిస్టిక్ తణుకండి. ఇంకా సెలవు తీసుకుంటా చందు, నిద్ర వస్తుంది. Okay Vamsi, thank you, thank you Vamsi, bye bye. అవును లక్ష్మి గారు, అవి తినడం కోసం ఆ స్పీచ్ కూర్చొని. బాయ్ వదిన. ప్రశు ఉన్నా ఇందాంచి మెసేజ్ ఎందుకు చేయలేదు? చాక్లెట్ కోసం వెళ్ళేవాళ్ళు. అవును, చాక్లెట్ కోసం, మరమల కోసం. నెట్ లేదు, పక్క యూజ్ చేస్తున్నా. Okay okay, I'm back madam. Okay Naga.